Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, గుంటూరు జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. ఆరోగ్యం, పోషకాహారం 1. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. మానవుని ఆరోగ్యానికి పోషకాహారం ముఖ్యం. ఆహారం, పోషక పదార్థాలు శరీరం పెరుగుదల, అభివృద్ధి, అనేక దైనిక శారీరక కార్యక్రమాలకు అవసరం. శరీర పోషణకు ప్రోటీన్లు, ఖనిజ లవణాలు, విటమిన్లు, నీరు అవసరం. డైటెటిక్స్ అనే శాస్త్రం న్యూట్రిషన్ యొక్క ప్రధాన లక్ష్యాలను నిర్వచిస్తుంది. మనిషికి ఆరోగ్యంలోనూ రోగగ్రస్తమైనప్పుడు పాటించే ఆహార నియమాలు, మీల్స్ ఎట్లా ప్లాన్ చేయాలో చెబుతుంది. మానవుని శరీరానికి ఆరోగ్యం, సంతోషం కలుగజేసే ఆహారాన్ని గుడ్ న్యూట్రిషన్ అంటారు. ఈ రకమైన ఆహారం మానవుని శారీరక అభివృద్ధికి, మంచి ఆరోగ్యాన్ని అనుభవించడానికి దోహదం చేస్తుంది. న్యూట్రిషన్ అనే శాస్త్రం చాలా లోతైంది. ఇందులో ఆహారంలో ఉండే పోషక పదార్థాలు, ఆహారం విషయంలో మానవుని శారీరక అవసరాలు, ఏ పోషక పదార్థం మానవునికి ఎంత మోతాదులో అవసరం అనే విషయాలు, మానవుని న్యూట్రిషన్ స్టేటస్ను గుర్తించడం ఉంటాయి. సాధారణంగా మన గ్రామాల్లో, పట్టణాల్లో కనపడే న్యూట్రిషన్ సమస్యలు, ఆ సమస్యలను అధిగమించడానికి మనం చేయవలసిన కార్యక్రమాలు అన్నీ ఈ వ్యాసాల్లో వివరింపబడతాయి. మనం తినే ఆహార పదార్థాలని ఎలా వర్గీకరిస్తాము? 1, వృక్షాల నుంచి వచ్చే ఆహారం. 2, జంతువుల నుండి వచ్చే ఆహారం. కెమికల్ కాంపోజిషన్ వల్ల ఎలా వర్గీకరిస్తాం? 1, కార్బోహైడ్రేట్స్. 2, ప్రోటీన్స్ లేక మాంసకృతులు. 3, కొవ్వు పదార్థాలు. 4, విటమిన్లు. 5, ఖనిజ లవణాలు. 6, నీరు.
ఆహార పదార్థాల పనితనాన్ని బట్టి వర్గీకరణ. 1 బాడీ బిల్డింగ్ ఫుడ్స్ లేక శరీర నిర్మాణానికి అవసరమయ్యే ఆహార పదార్థాలు. ఉదాహరణకి పాలు, మాంసం, చేపలు, కోడిగ్రుడ్లు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు. 2 శక్తినిచ్చే ఆహారం, ధాన్యపు పంటలు, చిరుధాన్యాలు, షుగర్స్, దుంపకూరలు, కొవ్వు, నూనెలు. శరీరానికి రక్షణ కలిగించే ఆహార పదార్థాల్లో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పాలు ఉంటాయి. పోషక శక్తిని బట్టి ఆహార పదార్థాల వర్గీకరణ చేయొచ్చు. 1 ధాన్యాలు, చిరుధాన్యాలు, 2 పప్పులు లేక పల్సెస్, 3 ఆకుకూరలు, కూరగాయలు, 4 నట్స్, ఆయిల్ సీడ్స్, 5 పండ్లు, 6 జంతు సంబంధమైన ఆహార పదార్థాలు, 7 కొవ్వులు, నూనెలు, 8 బెల్లం, పంచదార, 9 మసాలా దినుసులు, 10 ఇతర ఆహార పదార్థాలు. న్యూట్రియంట్స్ లేక పోషక పదార్థాలు. ఆహారంలో ఉండే ఆర్గానిక్ లేక ఇనార్గానిక్ కాంప్లెక్స్ పదార్థాలు శరీర పోషక పదార్థాలను అందిస్తాయి. ఆహారం ద్వారా 50 రకాల వివిధ పోషక పదార్థాలు అందించబడతాయి. ప్రతి పోషక పదార్థానికి ప్రత్యేక లక్షణం ఉంటుంది. మ్యాక్రోన్యూట్రియంట్స్, ఇవి ప్రధానంగా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్లు మరియు కొవ్వు పదార్థాలు లేక ఫ్యాట్స్. ఈ మూడు పదార్థాలు ప్రధాన ఆహారంలో భాగంగా ఉంటాయి. భారతీయుల ఆహారంలో ప్రోటీన్ల వలన 15 నుంచి 30%, ఫ్యాట్స్ నుండి 20 నుంచి 30%, కార్బోహైడ్రేట్ల నుంచి 50 నుంచి 80% ఎనర్జీ వస్తుంది. మైక్రోన్యూట్రియంట్స్, ఇందులో విటమిన్లు, ఖనిజ లవణాలు ఉంటాయి. అవి చిన్న ప్రమాణంలోనే శరీరానికి ఉపయోగపడతాయి.